జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. కొత్త సంవత్సరంలో లక్కీ డిప్ విన్నర్స్ పదివేల రూపాయల నజరానా. District news. V two one six A జిల్లాలో ప్రమాణ స్వీకారాల కోలాహలం. VCI న్యూస్. కొత్త సంవత్సరంలో లక్కీ డిప్ విన్నర్స్ పదివేల రూపాయల నజరానా. క్లబ్ వివరాలు తెలిపే V C I format one zero one జీరోను నిర్దేశిత గడువులోగా పంపిన ఐదు క్లబ్బులు పదివేల రూపాయల చొప్పున నగదు బహుమతిని అందుకుంటున్నాయి. జనవరి ఆరవ తేదీ నాటికి ముప్పై ఒకటి జిల్లాల నుంచి తొమ్మిది వందల ఒకటి క్లబ్బులు వన్ జీరో వన్ జీరో ఫార్మాట్లు పంపగా వాటి నుంచి ఐదు క్లబ్లను లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేశారు. VCI కార్యాలయంలో లక్కీ డిప్. జనవరి ఏడవ తేదీన VCI హైదరాబాద్ కార్యాలయంలో తొలి లక్కీ డిప్ ను అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తీశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర నేతలు international secretary administration Garlapati Srinivasulu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు Yada Nageswararao, Agiri Venkatesh, international administrative vice president Pippala Ashok Kumar, V C I auditor Vemula Chandrasekhar, C E O పాల్గొన్నారు. మిగతా నేతలు మిగిలిన నాలుగు డిప్స్ తీశారు. లక్కీ డిప్ విజేతలు Vasavi Club కొల్లాపూర్ కింగ్స్ జిల్లా V one zero eight A club అధ్యక్షులు గుడిపాటి ప్రదీప్ కుమార్, Vasavi Club మైతి అన్నానగర్ జిల్లా V five zero two A club అధ్యక్షులు యామిని శ్రీధర్, Vasavi Club యంగ్స్టార్ చిలకలూరుపేట జిల్లా V two zero four A club అధ్యక్షులు ఉటుకూరు శ్రీనివాసరావు, Vasavi Club వనిత పరవాడ జిల్లా V two one six A club అధ్యక్షులు పులవర్తి రత్నం, Vasavi Club విజయవాడ ప్రకాష్ నగర్ గోల్డ్ జిల్లా V two zero three A club అధ్యక్షులు జూలూరి శివరామకృష్ణ పదివేల రూపాయలు సేవా కార్యక్రమాలకు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ లక్కీ డిప్ ద్వారా ఎంపికైన క్లబ్లు ఒక్కో దానికి పదివేల రూపాయలు VCI నుంచి పంపుతున్నామని, ఈ మొత్తాన్ని క్లబ్ తరపున సేవా కార్యక్రమం నిర్వహించేందుకు వినియోగించాలని సూచించారు.
జై వాసవి. డ్రాలో గెలుపొందినటువంటి ఐదు క్లబ్స్ మొట్టమొదటి two nine seven two Kollapur Kings V one zero eight A, Second three nine six eight Maitli Annanagar V five zero two A. Third two zero double two Youngstars Chilakaluripet V two zero four A. Fourth two eight zero eight Vanitha Paravada V two one six A. Fifth three zero two zero Vijayawada Prakash Nagar Gold V two zero three A. మరి గెలుపొందిన ఐదు క్లబ్బులకు కూడా టెన్ థౌజండ్ రూపీస్ మరి SERVICE కు మనం పంపించడం జరుగుతుంది. ఐదు క్లబ్బులకు యాభై వేల రూపాయలు ఈ రోజు పంపడం జరుగుతుంది.
అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వీసీఐకి కొత్త సారథి వస్తున్నందువల్ల కొత్త కొత్త ఆలోచనలు అమల్లోకి వస్తాయన్నారు.
వాసవి VASAVI CLUB INTERNATIONAL లో అందుకే సంవత్సరానికి ఒక నాయకుడు మారాలని కోరుతున్నాం. పదేళ్ళు ఒకటే నాయకుడు ఉంటే వాళ్ళ ఆలోచన ఒకటే విధంగా ఉంటాయి. ఇయర్ వైజ్ మారితే ఆలోచన కొత్తగా అవుతాయి. మరి రామకృష్ణ గారు కొత్త తరాల ఒక స్కీమ్ ఎంకరేజ్మెంట్ కోసం క్లబ్లకు పెట్టాడు. ఈ విధంగా ప్రతి వారు కూడా ఎంకరేజ్మెంట్ స్కీములు పెడుతున్నారు. ఈ రోజు ఒక ప్రక్షాళన జరుగుతుంది VASAVI CLUB INTERNATIONAL లో. వీరికి ఐఎల్పి గారి యొక్క శుభాభినందనలు తెలుపుతూ విన్నింగ్ అయిన సభ్యులు ఆ పదివేలను SERVICE యాక్ట్ తీసుకోవాలని కోరుతూ జై వాసవి.
క్లబ్లకు నగదు బహుమతులు ఇచ్చి ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గాలిపాటి శ్రీనివాసులు మాట్లాడుతూ ఇదే స్ఫూర్తితో క్లబ్లు వన్ డబల్ జీరో సిక్స్ లేదా one double zero six A, A A F తదితర రెన్యువల్స్ వీసీఐకి నిర్దేశించిన గడువులోగా పంపాలని కోరారు.
జై వాసవి, జై జై వాసవి. ఈ సంవత్సరం అద్భుతమైన కార్యక్రమాలతో ముందుకెళ్లాలని ఆలోచనతో మా అంతర్జాతీయ అధ్యక్షుడైన దిక్కుల రామకృష్ణ గారి యొక్క సారథ్యంలో కొత్త కార్యక్రమం ఏర్పాటు చేశాం. దానిలో మంచిగా ఉన్నటువంటి కొత్త క్లబ్స్ కూడా రావడం జరిగింది. ఫిగర్ కూడా కరెక్ట్ ఫిగర్ కనిపించింది. కాబట్టి మీ అందరూ కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
VASAVI CLUB INTERNATIONAL చరిత్రలో మొట్టమొదటిసారి వన్ జీరో వన్ జీరో పంపించిన క్లబ్స్ అన్నిటికీ కూడా ఫస్ట్ ఒక పదివేలు ఇద్దామనుకుంటే ఈ రోజు అది యాభై వేలకు వచ్చేసింది. ఐదు క్లబ్బులకు పది పది వేల రూపాయలు వాళ్ళు ఏదైనా SERVICE యాక్టివిటీ చేస్తే మన INTERNATIONAL PRESIDENT ఎరుకుల రామకృష్ణ గారు ఆ క్లబ్కు పదివేల రూపాయలు SERVICE యాక్టివిటీ కోసం పంపిస్తున్నారు. It is a record in Vasavi Club International. జై వాసవి.
District news. V two one six A జిల్లాలో ప్రమాణ స్వీకారాల కోలాహలం. రాయవరం వాసవి క్లబ్లు. వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా VASAVI CLUB రాయవరం, వనితా రాయవరం క్లబ్ల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ కొల్లూరి పార్వతి నూతన పిఎస్టీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. International additional treasurer P S Varahalarao కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary administration K V Satyanarayana, cabinet treasurer V Ratnavali, vice governor Kancharla Ramesh, region chairman B V Nageswararao, zone chairman, club సభ్యులు అరవై మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వన్ జీరో వన్ జీరో ఫార్మాట్లను అందజేసి ఏఎఫ్లు కూడా చెల్లించారు. సత్యవరం, మంగవరం తదితర క్లబ్లు. V two one six A జిల్లా Vasavi club Satyavaram Mangavaram, Vasavi club Payakaraopeta, Vanitha Payakaraopeta, Vasavi club Vempadu క్లబ్ల నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ కొల్లూరు పార్వతి నూతన పిఎస్టీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. International additional treasurer P S Varahalarao కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary administration K V Satyanarayana, cabinet treasurer V Ratnavali, vice governor Kancharla Ramesh, district V K S P incharge S Shekhar Babu, Saraswati పథకం district incharge Katta Venkata Satyanarayana, region chairman B V Nageswararao, zone chairman Jayaprakash, Kattamuru Nookaraju, Dasari Raj Kumar, Chekka Nageswararao, డెబ్బై ఐదు మంది క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. వన్ జీరో వన్ జీరో ఫార్మాట్లను అందజేసి ఏఎఫ్లు కూడా చెల్లించారు. ఎనిమిది క్లబ్ల నూతన కార్యవర్గాలు. V two one six A జిల్లా ఐదవ రీజియన్ ఒకటి రెండు జోన్లకు చెందిన ఎనిమిది క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం కుసుమంచి వెంకటకృష్ణ స్వగృహం ఆయుష్మాన్ వాసవి క్లబ్ కార్యాలయంలో కోలాహలంగా జరిగింది. Vasavi club Ayushman, Vasavi club Ballikattam, Vasavi club Peddaboddepalli, Vasavi club Vanitha Saugandhini, Vasavi club D Erravaram, Vasavi club Rolugunta, Vasavi club youth Eti Gairampeta, Vasavi club couples Ravikamatham క్లబ్ల పిఎస్టీల చేత గవర్నర్ కొల్లూరు పార్వతి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అన్ని క్లబ్లు వందల వందల ఫార్మాట్లను అందజేసి ఏఎఫ్లు కూడా చెల్లించాయి. ఈ కార్యక్రమంలో region chairman Kusumanchi Venkatakrishna, R S Harikrishna, zone one chairman Siram Lakshman, zone two chairman S Mahalakshmi, district ఆఫీసర్లు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.